శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
హలో ఎవ్రీవన్, కర్కాటక రాశి వారు సెప్టెంబర్ 7, 2025న ఏర్పడిన రాహుగ్రస్త చంద్రగ్రహణం వలన చాలా మంది మానసికంగా, ఆరోగ్యపరంగా, ఆర్థికంగా, దాంపత్య జీవిత పరంగా ఇబ్బంది పడ్డారు. కొంతమంది అయితే యాక్సిడెంట్స్ నుండి తప్పించుకున్నారు. కొంతమందికి హాస్పిటల్ ఖర్చులు అయ్యాయి. కొంచెం చెప్పుకోలేని ప్లేసెస్లో హెల్త్ డిస్టర్బ్ అయ్యింది. ఎందుకంటే అష్టమం అనేది రహస్య స్థానం. కానీ గ్రహణంపై గురు దృష్టి వలన చాలా మంది లక్కీగా బయటపడ్డారు, తక్కువ డ్యామేజ్తో అని చెప్పొచ్చు. నా అబ్జర్వేషన్లో ఉన్న చాలా చార్ట్స్ చూశానండి, చాలా మందికి చాలా లక్కీగా చాలా తక్కువ డ్యామేజ్ తోనే బయటపడ్డారు చాలా విషయాల్లో. అసలు మీకు సెప్టెంబర్లో నేను గైడెన్స్ ఇవ్వలేకపోయాను, మీకు మంత్లీ ప్రెడిక్షన్ నేను ఇవ్వలేకపోయా సెప్టెంబర్లో, మినిమం జాగ్రత్తలు కూడా చెప్పలేకపోయాను. స్క్రిప్ట్ రాసి కూడా కర్కాటక రాశి మంత్లీ ప్రెడిక్షన్స్ వీడియో నేను చేయలేకపోయాను. ఎందుకంటే గ్రహణం వల్ల ఎఫెక్ట్ అయ్యే రాసుల్లో నాది కూడా ఉంది. విధి ముందు ఎవరైనా తలవంచాల్సిందే కదండి. కాకపోతే ధర్మంగా బ్రతుకుతూ ఈశ్వర అనుగ్రహం సంపాదించుకోగలిగితే పాము కరవాల్సిన చోట తేలు కరిచి ప్రాణం నిలబడుతుంది. కాబట్టి పట్టుదలతో, ధర్మంతో మన ప్రయత్నాలు ఉండాలి. అప్పుడు ఈశ్వర సహాయం తప్పకుండా ఉంటుంది. October మీకు చాలా రిలీఫ్గా ఉంటుంది. October 20న గురువు కర్కాటక రాశిలోకి రావడం వలన తప్పకుండా మీకు ఏదో ఒక మేలు చేయాల్సిన బాధ్యత ఆయనపై ఉంటుంది. October నవంబర్లో మీకు అదృష్టం కలిసి రావడం, తండ్రి తరపు ఆస్తి వివాదాలు తగ్గడం, దూర ప్రాంతాల ప్రయాణం అనుకూలించడం, ఉన్నత విద్య ప్రయత్నాలు కలిసి రావడం, ఇలాంటి శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. కానీ కాస్త ఆరోగ్యం జాగ్రత్తగా ఉండాలి. ఆ టైంలో ఇంట్లో కాస్త చికాకులు కూడా ఉంటాయి అన్నమాట. అంటే మీరు బయట బాగున్నప్పటికీ ఇంటికి వచ్చేసరికి చిటపటలుగా అందరిపై కుదురు లేకుండా అరుస్తూ ఉండొచ్చు. October 3 నుండి October 25 వరకు ఉన్న ఒక గ్రహస్థితి వలన మీరైతే మీ సొంత ఊరికి రావచ్చు, లేదా సొంత ఊరు నుండి దూర ప్రయాణాలు చేయొచ్చు. తల్లికి దగ్గరున్నవారు దూరంగా వెళ్ళొచ్చు, దూరం ఉన్నవారు దగ్గరకు రావచ్చు. ప్రయాణాలు అయితే మాత్రం ఎక్కువ ఉన్నవి ఈ పీరియడ్ లో. సో ప్రయాణాలు చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. October 17 వరకు ఆర్థిక పరమైన హెచ్చుతగ్గులు ఉంటాయి. మీరు అనుకున్న చోట డబ్బులు రావడం ఆలస్యం అయినా వేరొక చోటైనా అందుతాయి. October 17 నుండి November 15 వరకు డబ్బుల విషయంలో కాస్త ఇబ్బంది పడతారని గ్రహ సూచన ఉంది. కాబట్టి ఇప్పటి నుండే అనవసరపు ఖర్చులు చేయకుండా సేవ్ చేసుకోండి.
ఎక్కువ అప్పుడు తల్లి గురించి, ఇంటి గురించి, అలాగే వెహికల్స్ గురించి, లేదా ఇంట్లో ఏమైనా వస్తువులు కొనడం వల్ల డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టబోతున్నారు. అన్ని అనవసరపు ఖర్చులు మాత్రం అయ్యి ఉండవండి. కొన్ని ఖర్చుల వలన దానికి తగ్గ వస్తువులు కూడా మీరు కొనబోతున్నారు. లేదంటే ల్యాండ్స్ అయినా కొనొచ్చు, లేదంటే వెహికల్ రిపేర్ వల్లైనా ఖర్చులు అయి ఉండొచ్చు, చెప్పలేము. ఎవరి వ్యక్తిగత జాతకం అనుసారం వాళ్ళకి జరుగుతాయి. బట్ గోచారంలో జరిగే పాసిబిలిటీస్ చెప్తున్నా అంతే. కొన్ని అయితే మీ రుణం అండ్ బాధ్యతలు తీర్చాల్సిన ఖర్చులు కూడా ఉన్నవి. మీ మనసు ఈ నెల ఎక్కువ ఉద్యోగం గురించి, సంతానం గురించి, మీ లవర్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటుంది. మనశ్శాంతి ఉంటుంది కానీ కాస్త కుదురు తక్కువ అని చెప్పొచ్చు. గత కొంతకాలంగా మీ లవ్ లైఫ్ లో ఉన్న అలజడి తగ్గే నెల ఇదని మాత్రం చెప్పొచ్చు. అక్టోబర్, నవంబర్ మంచి లవ్ లైఫ్ చూడబోతున్నారు మీరు. లవర్స్ కి అయితే ఇది నిజంగా గుడ్ న్యూస్. మీ ప్రేమ పెళ్లి వరకు వెళ్ళవచ్చు. ఆ ప్రయత్నాలు మీరు 2 నెలల్లో చెయ్యొచ్చు. మీ వ్యక్తిగత జీవితంలో మీకు లవ్ మ్యారేజ్ లైఫ్ రాసుంటే ఇప్పుడు గోచారం అనుకూలంగా ఉంది. అలాగే ఎవరైతే పెళ్లి కోసం వెయిట్ చేస్తున్నారో వారికి సంబంధం కుదరొచ్చు. కొత్త వెహికల్స్ కొంటారు. భార్యాభర్తల మధ్య స్వీట్ మూమెంట్స్ క్రియేట్ అవుతాయి. బట్ గొడవలు కూడా అవుతాయి. రెండు రెండే. అక్టోబర్ 20 నుండి డిసెంబర్ 5 వరకు మీ దాంపత్య జీవితంలో కొన్ని ఒడిదుడుకులు కనబడుతున్నవి. అవి ఏ విషయంలో రావచ్చో ఇప్పటి నుండే ఒక అంచనాకు వచ్చి జాగ్రత్తలు తీసుకోండి. బిజినెస్ పీపుల్ కి ఈ నెల బాగుంటుంది. మంచి పేరు వస్తుంది. కొత్త బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. లాభాలు అందుకోవడానికి మాత్రం కాస్త ఓపికతో వెయిట్ చేయాలి. ఎందుకంటే మీ లాభాధిపతి బలం అక్టోబర్లో అంతగా లేదు. చాలా శ్రమతో మాత్రమే లాభం తెచ్చుకోగలుగుతారు. అధిక శ్రమతోనే లాభం తెచ్చుకుంటారు. కొంచెం అక్టోబర్లో ఓపికతో ఎదురు చూస్తే అప్పుడు నవంబర్ నుండి ఏమైనా లాభం వస్తుంది. కాబట్టి ఈ నెల డబ్బులు ఖర్చు అయినా వ్యాపార నిమిత్తం కంగారు పడొద్దు. ఇదంతా ఒక ఫౌండేషన్ అనుకోండి. జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి ఫినాన్షియల్ మ్యాటర్స్ లో మాత్రం. లేదంటే అధిక ఖర్చులు, అనవసర ఖర్చులు కూడా కనబడుతున్నవి. అలాగే దాంపత్య జీవితంలో మీ లైఫ్ పార్ట్నర్ కి మాత్రం లక్ యాక్టివేట్ అవుతుంది. కానీ ఇంకా 2 నెలలు వెయిట్ చేయండి, ఇంకా గుడ్ రిజల్ట్స్ చూస్తారు. అక్టోబర్ 20 నుండి చాలా విషయాల్లో మీరు అదృష్టం చూడబోతున్నారు. అందులో మీ దాంపత్య జీవితం కూడా ఉంది. కానీ ఏదో ఒక్క విషయం అయితే మాత్రం ఖచ్చితంగా ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే మీకు అష్టమ రాహు ఉన్నారు. అష్టమ రాహువు చాలా విషయాల్లో, దాంపత్య జీవితంలో, రొమాంటిక్ లైఫ్ లో, ఆర్థిక పరమైన విషయాల్లో, అత్తమామలతో గొడవలు, ఇలాంటి విషయాల్లో చెడు ఫలితాలు ఇస్తారు. బట్ ఇప్పటి వరకు ఏంటంటే గురు దృష్టి ఉండడం వల్ల మీరు మేనేజ్ చేసుకుంటానే వచ్చారు. జరగడం లేదని నేను చెప్పట్లా, జరుగుతుంది మీకు నెగిటివ్ గా, బట్ మీరు మేనేజ్ చేయగలిగారు. బట్ గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ 20 నుండి డిసెంబర్ 5 వరకు అష్టమ రాహుపై గురు దృష్టి లేదు. కాబట్టి ఆ 40 days, 40 or 45 days మీరు కొంచెం కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ విషయాలు జరుగుతాయి అన్నమాట. సో మీరు వాటిని హ్యాండిల్ చేసుకోగలిగేలా ఇప్పటి నుంచే మీ బ్రెయిన్ ని ప్రిపేర్ చేసుకోండి. బట్ లగ్నంలో ఉచ్చుడైన గురువు ఉండడం వల్ల 90% మీకు ఎదురుండదు. మీ వ్యక్తిగత జాతకం ఈ టైంలో మీకు సపోర్ట్ చేస్తే నిజంగా మీకు ఇది గోల్డెన్ పీరియడ్, ఈ 1.5 మంత్ మాత్రం.
బట్ ఎనీవే, ఎవరికైతే అందరికీ వ్యక్తిగత జాతకంలో మంచి దశ అంతర్దశ జరగదు కాబట్టి అష్టమ రాహు ఇచ్చే దుష్పరిమాణాలు కొంతవరకు ఇబ్బంది పెడతాయి. కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఈ నవరాత్రి పూజ 9 రోజులు మంచిగా చేసుకోండి. శుక్రబలం పెరుగుతుంది, రాహు కూడా కాస్త శాంతిస్తారు. అలాగే గురుబలం వల్ల శుభకార్యాలు, శుభవార్తలు అయితే వినబోతున్నారు October 20 నుండి. ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురు చూస్తుంటే ఈ 2 నెలల్లో చాలా మంది ఆ శుభవార్త వినబోతున్నారు. గోచార బలం ఇప్పుడు గట్టిగా ఉంది. ఇంకా మీ జన్మజాతకంలో మీకు సంతాన యోగం ఉంటే ఇప్పుడు మంచి రిజల్ట్, మంచి పీరియడ్ అని చెప్పొచ్చు. కాస్త ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం మీరు జాగ్రత్తగానే ఉండాల్సిందండి. ఆ ఎనర్జీ మాత్రం తప్పదు. October అంతా మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే, లేదంటే చిన్న చిన్న దెబ్బలు తగిలించుకుంటానే ఉంటారు. October 20 నుండి December 5 వరకు చాలా విషయాలు, సంతానం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, దూర ప్రయాణాలు, ఇలా చాలా విషయాలు శుభవార్తలు వినబోతున్నారు. ఎక్కువ ఈ నెల మాత్రం ఇల్లు, వృత్తి విషయంలో చాలా విషయాలు డీల్ చేయబోతున్నారు. అవి మంచి చెడు రెండూ ఉంటాయి. చాలా స్ట్రెస్ ఉంటుంది, కానీ శుభకార్యాలు ఉంటాయి, శుభవార్తలు ఉంటాయి. డబ్బు ఖర్చు అయినా సరే ఇల్లు గురించి ఎక్కువ తాపత్రయపడి ఇంటి విషయంలో ఏదో సంథింగ్ చేయబోతున్నారు. చాలా మందికి ఎనర్జీ యాక్టివేట్ అవబోతుంది. కాస్త ఓవర్ స్ట్రెస్ అయితే మాత్రం ఎక్కువే ఉంటుంది. మీరు అటు ఇంటిని అటు వర్క్ ని హ్యాండిల్ చేయలేని ఒక సిచ్యువేషన్స్ రాబోతున్నాయి అన్నమాట. రెండు మీ అటెన్షన్ కోరుకుంటాయి. రెండింటికి ఒక మనిషి అట్ ఏ టైం న్యాయం చేయలేరు కదా. సో ఏది ఎక్కువ ఇంపార్టెంట్ దానికి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి బ్యాలెన్స్ చేయడం నేర్చుకోండి. ఈ మంత్ మీకు బ్యాలెన్సింగ్ వస్తే సరిపోతుంది. ఖచ్చితంగా మీరు అన్ని సమర్థవంతంగా హ్యాండిల్ చేస్తారు. కంగారు పడకండి, భయపడకండి. గ్రహణం వల్ల మీరు ఇబ్బంది పడ్డారు కరెక్టే. గ్రహణం ఎఫెక్ట్ ఉంటుంది, 1 మంత్ వరకు ఉంటుంది, October 7 వరకు ఇంచుమించు ఉంటుంది. బట్ కర్కాటక రాశి కాస్త ఫ్రీ అవబోతుంది. శని వక్రించడం వల్ల మళ్ళా అష్టమ శని మొదలైనట్టే కదా. దాని వల్ల కూడా మీకు ఒక 2 నెలల నుంచి కనపడిన ప్రెషర్ ఉందన్నమాట. ఇంకొక 2 నెలలు ఓపిక పడితే శని డైరెక్ట్ అయిపోతారు. అలా ఎప్పుడైతే శని డైరెక్ట్ అయ్యారో మళ్ళా గురువు 12లోకి వచ్చేస్తారో మీకు, ఇంకా అప్పటి నుంచి మళ్ళీ మీరు చాలా విషయాలు హ్యాండిల్ చేయగలుగుతారు. కొంచెం హెల్త్ మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, ఎమోషనల్ గా స్ట్రాంగ్ గా ఉండండి. గతంతో పోలిస్తే October November లో కాస్త బెటర్ లైఫ్, చాలా విషయాల్లో పాజిటివ్ చేంజెస్ కర్కాటక రాశి వారు మాత్రం చూడగలుగుతున్నారు. అది గోచారంలో మంచిగా కనబడుతుంది కాబట్టి ఎక్కువ టెన్షన్ పడొద్దు. October 17 నుండి సూర్య ఆరాధన చేయండి. సూర్యుడు నీచపడ్డం వల్ల డబ్బుల విషయంలో కొంచెం ఇబ్బంది పడబోతున్నారు. సో October 17 నుండి November 17 వరకు సూర్య ఆరాధన చేయండి. ఇప్పుడు నవరాత్రుల్లో పూజ చేసుకోవడం మాత్రం మానొద్దు, ఎందుకంటే శుక్రబలం తగ్గుతుంది కదా. సో మీ తల్లి తరపున, ఆస్తి తరపున, ఇంటి విషయాల్లో మనశ్శాంతి లేకుండా ఉంటుంది. కాబట్టి శుక్రుడికి బలం పెంచుకోవడానికి మీ మనసుకు నచ్చినట్లుగా అమ్మవారి ఆరాధన చేయండి. ప్రసాదాలు చేయలేకపోతున్నాం అని కంగారు పడి చాలా మంది పూజ చేయడం మానేస్తున్నారు. మనం ఏది తింటే అమ్మవారికి కాస్త శుచి శుభ్రంతో అది పెడితే సరిపోతుందండి.
అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం. అప్పుడే యూట్యూబ్ అల్గారిథం వేరే వాళ్ళకి పంపిస్తుంది. ఇంకా నా హెల్త్ నిజంగా సెట్ అవ్వలేదు, బట్ అయినా సరే చాలా మంది ప్రెడిక్షన్స్ అడుగుతున్నారు, మిస్ అవ్వకూడదని కాస్త ఓపిక తెచ్చుకుని చెప్తున్నాను. That's all అండి. Thank you for watching. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.